అందరం కూడా జిల్లా కలెక్టర్ గారిని మర్యాదపూర్వకంగా వచ్చి కలవడం జరిగింది. అలాగే గిరిజన సమస్యలు కూడా తన అంతకుముందు కలెక్టర్ గారు ఐటీడీఏ పీఓగా చేసి ఉన్నారు. విజయనగరం జిల్లాలో చాలా సమస్యలు తెలిసి ఉన్నాయి. అదేవిధంగా బొబ్బిలిలో మేము గత సంవత్సరం క్రితం మేము ఎన్నో ధర్నాలు, రాస్తారోకోలు అన్నీ చేయగా స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు గడుస్తున్న కానీ 20 గ్రామాల పైన కరెంట్లు వేస్తారని మేము చెప్పగా, అయితే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, జిల్లా కలెక్టర్ గారు అందరూ కూడా సహకారంతో సుమారు 250 కరెంటు స్తంభాలన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. సుమారు ఏడు గ్రామాలకి కరెంట్ సౌకర్యం వేస్తామని చెప్పి స్తంభాలు వేయగా, అయితే జిల్లా అధికారులు ఇచ్చిన ఆదేశాల ప్రకారం స్తంభాలన్నీ కూడా తీసుకొచ్చారు. అయితే ఫారెస్ట్ అధికారులకి, అటవీ శాఖ అధికారులకి జిల్లా కలెక్టర్ గారు స్పష్టమైన హామీ ఇవ్వలేదు కాబట్టి ఫారెస్ట్లో మీరు కరెంటు స్తంభాలు వేయడానికి లేవని చెప్పేసి గోపాలరెడ్డిపేట సంబంధించిన పంచాయతీలో ఏడు గ్రామాలకు కూడా కరెంట్ ఆపేశారు. కానీ ఎప్పటి నుండో పూర్వం నుండి కరెంట్ లేదు సార్. కానీ ఏదైతే 250 కరెంటు స్తంభాలు తెచ్చి ఉంచారో ప్రతి గ్రామానికి కూడా కరెంట్ వచ్చేలాగా మీరు సహకరించాలని చెప్పి అడిగాము. అలాగే విజయనగరంలో చాలా సంవత్సరాలు పెట్టి పోడు వ్యవసాయం చేసుకుంటున్న వ్యక్తులకి పోడు పట్టాలు లేవు. మీ ఆధ్వర్యంలోనూ అడవి హక్కుల చట్టం కింద మా పోడు పట్టాలు ఇప్పించాలని అడిగాము. అంతేకాకుండా ఈ రోజు 125 అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకల్ని మేము దండేసి, అలాగే ప్రభుత్వం అధికారంగా ఏదైతే చేసిందో తక్షణం మేము కూడా మా గిరిజన ఆచారాల ప్రకారంగా మేము కూడా నివాళులు చెప్తూ దండేయడం జరిగింది. అలాగే జిల్లా కలెక్టర్ గారు, అలాగే గిరిజన శాఖ మంత్రి వారు, ట్రైబల్ మినిస్టర్ గారు, అలాగే విజయనగరం మినిస్టర్ గారు కూడా విజయనగరం జిల్లాలో ఉన్న గిరిజన సమస్యల పట్ల కూడా తమను దృష్టిలో పెట్టి మా సమస్యలు పరిష్కారం చేస్తారని అధికారులు కోరుతూ, జిల్లా కలెక్టర్ గారు కూడా విడివిడిగా కొన్ని గ్రామాల్లోని ప్రధాన సమస్యలు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆదివాసీ జేఏసీ తరఫున తుమ్మ అప్పలరాజు గారు.